డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా, అమలాపురం జిల్లాలోని అన్ని నియోజకవర్గాల నుండి శాలివాహనులు సోమవారం నాడు కలెక్టరేట్కు తరలివచ్చి మా వృత్తే మా భుక్తి మట్టి మా హక్కు అంటూ కలెక్టరేట్ వద్ద నిరసన తెలియజేసి అనంతరం కలెక్టరేట్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మట్టి దొరకక కుమ్మర శాలివాహన కుటుంబాల జీవనోపాధి అగమ్య గోచరంగా ఉందని, కూటమి ప్రభుత్వం వెంటనే గతంలో ఉన్న 1976 జీవో పునరుద్ధరించాలని, పూర్వం కుమ్మరులు కుండలు చేయడానికి దేవస్థానం భూమిలో మట్టిని ఉపయోగించే వారిని ప్రస్తుతం దేవస్థానం భూముల ఆక్రమణలకు గురై అన్యాక్రాంతం అయిపోయాయని, వాతావరణ పొల్యూషన్తో కుమ్మర శాలివాహనుల వృత్తిని కొనసాగించేందుకు ఇబ్బందులు పడుతున్నామని, మా యొక్క ఇబ్బందులను డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అన్ని నియోజకవర్గ ఎమ్మెల్యేలకు వినతి పత్రం రూపంలో సమర్పించామని, కలెక్టర్ వారికి కూడా మా యొక్క సమస్య వివరించి మాకు జీవనోపాధి కల్పించాలని కోరామని తెలియజేశారు. అలాగే పూర్వకాలం గ్రామాలలో గ్రామ దేవతలకు పూజారులుగా కుమ్మరులు కొనసాగే వారిని మరల కూటమి ప్రభుత్వంలో సీఎం, డిప్యూటీ సీఎం కుమ్మరులను పూజారులుగా నియమించి జీవనోపాధి కల్పించాలని కోరారు.
మట్టి మా హక్కు, మట్టి మా హక్కు. ప్రతి నియోజకవర్గంలో, ప్రతి నియోజకవర్గంలో కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత, కుమ్మర్ల ఐక్యత. మట్టి, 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 మేము మట్టి మనుషులు. ఈరోజు కుమ్మర శాలివాహన జీవనోపాధికి ఉపాధి అయిన మట్టి సమస్యలపై చాలా ఇబ్బందులు పడుతున్నారు. వారికి 1970వ సంవత్సరంలో మట్టి తీసుకోవడానికి 1976 జీవోని ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఇచ్చి ఉన్నారు. ఆ జీవో ఈ రోజున కనుమరుగైనది. ఆ జీవోను పునరుద్ధరించడానికి దేవాదాయ భూముల్లో కానీ అన్యాక్రాంత భూముల్లో అయిపోయినాయి. ఈవేళ కట్టడాలు కట్టేశారు. మేము కుండలు కాల్చుకోవాలన్నా మాకు పొల్యూషన్ బాధతో చాలా ఇబ్బంది పడుతున్నాం. అంచేత మా కుమ్మరుల ఆధారమైన మట్టి సమస్య, ఈ మట్టి సమస్యపై కూటమి ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు మా సమస్యలపై మేము ప్రతి నియోజకవర్గంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఎమ్మెల్యేని కలిసి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కలెక్టర్ గారిని కూడా కలిసి మా బాధను విన్నవించుకున్నాం. అంచేత అందు కారణంగా మట్టి సమస్యలు, మట్టిపై మట్టి మా హక్కు, కుమ్మర శాలివాహనులకు మట్టిపై మా హక్కును కల్పించాలని, మట్టి మేము ఏ విధంగా పట్టుకెళ్ళినా అధికారులు ఆంక్షలు విధించకుండా మమ్మల్ని చూడాలని కోరుకుంటూ.
డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కుమ్మరి శాలివాహన యూత్ లీడరు. ఈరోజు మా కుమ్మర్లు అనగాని వర్గానికి వెళ్ళిపోవడానికి కారణం మట్టి సమస్య. అలాగే ఈ ప్రతి గ్రామంలో ఇదివరకు 1096 జీవీ ప్రకారంగా 5 ఎకరాల కుమ్మర్ల మాన్యం ఉండేది. ఆ కుమ్మర్ల మట్టిలో ఇప్పుడు భవనాలన్నీ నిర్మించేసి కుమ్మర్లు కులవృత్తి చేసుకోవడానికి మట్టి లేకుండా జీవనోపాధి లేకుండా ఉన్నది. అలాగే ప్రతి గ్రామ దేవతలు, ప్రతి గ్రామంలో గ్రామ దేవతలు కుమ్మర్లుగా పూజారులుగా ఉండేవారు. ఇప్పుడు కుమ్మర్లు లేకుండా తీసేసి ఆధిపత్యం వల్ల కుమ్మర్లు అనగారి వర్గానికి తక్కువ వేయడం జరుగుతుంది. అలాగే ఈరోజు కుమ్మర్లందరికీ కూడా తిరిగి మళ్ళీ గ్రామ దేవతలకి పూజారులుగా నియమించాలని ఆ కూటమి ప్రభుత్వాన్ని, అలాగే ఇప్పుడు కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అలాగే మాధవ్ గారికి కూడా ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జై కుమ్మర, జై శాలివాహన.